శనికి అంతర్దశలు ఎవరైనా మిగతా దశలు కానీ జరుగుతున్న వాళ్ళు కానీ, ఏదన్నా రుణబాధలు అవన్నీ పడుతున్న వాళ్ళు కానీ ఈ ఈ ఆంజనేయ స్వామికి ఈ ఈ రకంగా మనం ఆరాధన చేసుకుంటూ హనుమత్ ద్వీపము అని పెడతారు.
ఆహా!
హనుమత్ ద్వీపం ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఇంట్లోనే పెట్టుకోవాలి అసలు హనుమత్ ద్వీపం అని వెలిగేలాగా అది విధి విధానంతో మనం సంకల్పం చెప్పుకుని దేని గురించి మనం ఆ ఫోటోకి దేని గురించి చేస్తున్నాము, హనుమద్ వ్రతం కానీ హనుమద్ ద్వీపం కానీ.
ఎక్కడమ్మా? ఇంట్లోనా లేకపోతే? అంటే ఇరవై నాలుగు గంటలు వెలిగేలాగా చూసుకోవాలా? ఆ! ఆంజనేయుడి ఫోటో ముందు. ఆ!
హనుమద్ ద్వీపానికి అంత శక్తి ఉంది, దానికి ప్రత్యేకమైన స్తోత్రాలు ఉన్నాయి. అవి చేసుకుని మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి దీపారాధన అవి మనం చేసుకుంటాం కదమ్మా ఎప్పుడన్నా ఇంట్లో. అట్లాగే మనం ఒక బియ్యపిండితో దీ ప్రమిదం చేసుకుని దానికి సపోర్టుగా మళ్ళీ ఒక మట్టి ప్రమిదని పెట్టుకుని ఆ దీపం ఇరవై నాలుగు గంటలు వెలిగేలాగా ఆ దీపానికి యథావిధిగా.